Hi, this is Priya. Welcome to Direct News.
Drugs కాదు, డ్రీమ్ కావాలి. డ్రగ్స్ కాదు, డ్రగ్స్ కాదు, డ్రగ్స్ కాదు, డ్రగ్స్ నో చెప్పు, జీవితానికి ఎస్ చెప్పు. డ్రగ్స్
ఓహో గంజాయి మత్తుకు మరిగితివి, బ్రతుకునే మత్తుకు వదిలితివి. గంజాయి మత్తుకు మరిగితివి, చేజేతులారా చేజార్చుకుంటివిరా నీ జీవితం. వెలుగులోన ఉన్న చీకటే కదరా నీకు దిన దినం. గంజాయి మత్తుకు మరిగితివి, బ్రతుకునే గాలికి. ఓహో గంజాయి మత్తుకు మరిగితివి, బ్రతుకునే గాలికి. ఓ భ్రమలతో నిండారా మునిగితివి, మనిషన్న సంగతే మరిచితివి. భ్రమలతో నిండారా మునిగితివి, మనిషన్న సంగతే మరిచితివి.
జీవితానికి ఎస్ చెప్పు,
డ్రీమ్స్ కావాలి, డ్రీమ్స్ కావాలి, డ్రీమ్స్ కావాలి,
డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ మానండి, Drugs.
డ్రీమ్స్ కావాలి, డ్రీమ్స్ కావాలి, జీవితాన్ని కాపాడండి.
I request S. Jayaprakash Reddy sir, RTO P. Yadaya sir. Please come on to the dais, P. Yadaya sir.
నమస్కారాలు, శుభోదయం. ఈరోజు
National lies in the character, discipline and moral courage of its young. Start చేయాలి. State Legal Service Authority.
జీవితానికి డ్రగ్స్కు
ఎస్ చెప్పు. మానాలి మీరు.
డ్రగ్స్కు నో చెప్పు జీవిత.
టీచర్స్కి అదేవిధంగా ఉపాధ్యాయులకి నా కోరిక ఏంటంటే, మీరు దయచేసి మన స్కూల్లో ఉన్న పిల్లలు ఎలా ప్రవరిస్తున్నారు, వాళ్ళ అలవాట్లు ఏంటి, దాని గురించి ఆలోచన చేయాలి, నిఘా పెట్టాలని కోరుతా ఉన్నాం. చదువు గురించి అన్ని అంశాలు మీకు ఐడియా ఉంది, కానీ ఒక ఇంపార్టెంట్ అంశం మీకు చెప్పి నేను ముగిస్తున్నా. ఆ విషయం ఏంటంటే, మనం అందరూ మంచి స్థానంలో ఉండాలి, పెద్ద స్థానంలో పోవాలి. మనం అందరూ ఆలోచిస్తూ ఉంటాం, మంచి స్థానంలో పోవాలి, మన లైఫ్ బాగుండాలని ఆలోచిస్తూ ఉంటాం. మంచి ఆలోచన ఉంటే ఒక వ్యక్తి మంచి మాట్లాడినే అలవాటులు వస్తాయి. మంచి మాట్లాడతారంటే వాళ్ళ అలవాటులు మంచి ఉంటాయి. వాళ్ళు మంచి అలవాటులు వచ్చినాయంటే ఆయన క్యారెక్టర్ మంచి బిల్డ్ అవుతుంది. ఆయన క్యారెక్టర్ మంచి ఉంటే ఆ మనిషి ఫ్యూచర్లో ఒక గొప్ప మనిషిలాగా మారుతారు. ఇంగ్లీష్లో దానికి watch your thoughts, they become your words. Watch your words, they become your action. Watch your action, it becomes your habit. Watch your habit, it becomes your character. And watch your character, it becomes your destiny. ఆలోచనలు ఎట్లా ఉన్నాయో తర్వాత అదే ఆచరణలో వస్తుంది, మన జీవితం కూడా అదే మారుతుంది. సో ఈ చిన్న చిన్న అలవాటులు, చిన్న తప్పులు మనం మానేస్తే పెద్ద ప్రమాదాలు జరగదు అని మీకు ప్రత్యేకంగా తెలియజేస్తూ, ఇంత చక్కటిగా మీరు ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నట్టుకు చాలా సంతోషం ఉన్నది. మీరు అందరూ మా సూర్యాపేట జిల్లా డ్రగ్ విరహిత సూర్యాపేట చేయడానికి మా వారియర్స్. మీరు అందరూ మీతో పాటు సూర్యాపేట జిల్లాలో మీకు తెలిసిన వాళ్ళు ఎవరికి తప్పు దారి మీద పోకుండా చూసుకుంటారని మీరు సంకల్పం చేసుకోవాలని కోరుకుంటూ మీకు అందరికీ మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you very much. జై Hind. Good morning everyone. Good morning everyone. ఒక్కసారి say no to drugs, say yes to life. Say no to drugs, say no to drugs. వెనక ఉన్న వాళ్ళు కొంతమంది ఇంకా పాల్గొలేని అనిపిస్తుంది. Say no to drugs, say no to drugs. ఒక్కసారి పిడికిలు లేపి say no to drugs, say no to drugs. Super. ఇది మా సూర్యాపేట. అందరికీ నమస్కారం. ఈరోజు సూర్యాపేట జిల్లాలో డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అదేవిధంగా కోర్ట్స్ ఆదేశాల మేరకు డ్రగ్ ఫ్రీ సూర్యాపేట చేయడానికి ఈ ప్రోగ్రాం ఇక్కడ ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా వచ్చిన మన జిల్లా principal district and session judge Lakshmi Sharada madam గారికి, అదేవిధంగా సూర్యాపేట జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారు నరసింహ ఐపీఎస్ గారికి, అదేవిధంగా డిఎల్ఎస్ఏ సెక్రటరీ గారు సీనియర్ సివిల్ జడ్జ్ ఫరీన్ గారికి, principal junior civil judge Rajitha గారికి, first additional junior civil judge Apoorva గారికి, second additional junior civil judge Mamata గారికి, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు కొంపల్లి లింగయ్య గారికి, సెక్రటరీ బార్ అసోసియేషన్ గారు రాజు గారికి, ప్రత్యేకంగా ఈ ప్రోగ్రాం విజయవంతంగా చేయడానికి సూర్యాపేట జిల్లా నుంచి డ్రగ్స్కి బయట పంపించడానికి ప్లెజ్ తీసుకోవడానికి ఇక్కడ వచ్చిన సూర్యాపేట జిల్లా స్కూల్ కాలేజెస్ స్టూడెంట్స్కి, ఆ స్కూల్ కాలేజెస్ ఉపాధ్యాయులకి, ప్రిన్సిపల్స్కి, హెచ్ఎంస్కి ప్రత్యేకంగా ఈ ప్రోగ్రాం విజయవంతంగా చేయడానికి వివిధ జిల్లా శాఖ అధికారులు, అదేవిధంగా వాళ్ళ సిబ్బంది ఇక్కడ ఉన్నారు, వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు నేషనల్ యూత్ డే భాగంగా మన భారతదేశానికి అందరికీ స్పిరిచువల్ గురువు ఉన్న స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా మనం యూత్ డే నిర్వహిస్తాం. ఆ యూత్ డే భాగంగా మన భారతదేశంలో ఉన్న యూత్ వాళ్ళకి అందరికీ మోటివేట్ చేయడానికి, ఇన్స్పైర్ చేయడానికి, అదేవిధంగా వాళ్ళకి ఈ మత్తు పదార్థాలు కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, వాటి నుంచి దూరం పెట్టడానికి, చైతన్యం కల్పించడానికి ఈరోజు మనం ఈ ర్యాలీ ఆర్గనైజ్ చేయడం జరిగింది. దాని గురించి చెప్పడం జరిగింది. ఈ విషయంలో ప్రత్యేకంగా సూర్యాపేట జిల్లాలో ఉన్న ప్రతి స్టూడెంట్స్కి, ప్రతి సూర్యాపేట జిల్లా పౌరుడికి నా తరపున విజ్ఞప్తి ఏంటంటే, డ్రగ్స్కి మనం పాల్పడితే ఒకటి మనం మన జీవితం పాడు చేసుకుంటాం, మనతో పాటు మన కుటుంబం కూడా ఖచ్చితంగా ఇబ్బంది పడుతుంది. ఇంకొక విషయం పిల్లలకి, యూత్కి తెలియాల్సిన విషయం ఏంటంటే, ఈ డ్రగ్స్ నుంచి వచ్చిన డబ్బు తప్పు పనులకి మాత్రమే వాడతారు. అది యాంటీ నేషనల్ యాక్టివిటీస్ కావచ్చు, టెర్రరిజం యాక్టివిటీస్ కావచ్చు, సమాజంలో కలహాలు పుట్టించడానికి కావచ్చు, అట్లా తప్పు పనులు అంటే సమాజం మంచి దారికి రాకుండా, అభివృద్ధి జరగకుండా చేసిన కుట్రాల్లో ఈ డ్రగ్స్ ద్వారా వచ్చిన డబ్బు పోతుంది. సో మనం మన జీవితం మాత్రమే కాకుండా మన దేశానికి కూడా మనం ఈ డ్రగ్స్ తీసుకుంటే ఇబ్బంది అవుతూ ఉన్నది. ఎలాంటి విషయంలో కాంట్రిబ్యూట్ చేయకుండా అట్లా తయారవుతారు. రాను రోజుల్లో ఏమైపోయింది అంటే గ్రామ గ్రామం స్థాయిలో ఈ తప్పు పదార్థాలు, తప్పు అలవాట్లు మనం చూస్తూ ఉన్నాం. ఈ మారుతున్న యుగంలో కొత్త తరంలో ఖచ్చితంగా మనం మన భారతదేశం స్వతంత్రానికి పోరాటం చేసిన వాళ్ళు కావచ్చు, స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశానికి ముందు తీసుకోవడానికి యూత్కి మోటివేట్ చేస్తున్న స్పోర్ట్స్ పర్సన్ కావచ్చు, అకాడమిషియన్స్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, గవర్నమెంట్ సర్వీస్లో పనిచేస్తున్న అధికారులు కావచ్చు, వాళ్ళతోటి మోటివేషన్ తీసుకొని మనం ముందు పోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా ఈరోజు మనం యూత్ దినోత్సవం నిర్వహిస్తున్నామంటే ఆ విధంగా మనం వారి నుంచి కూడా మోటివేషన్స్ తీసుకొని ముందు పోవాల్సిన అవసరం ఉంది.
మన విలువైనటువంటి దేశ సంపద యువతని చిత్తు చేస్తూ వాళ్ళని అనారోగ్య పాలు చేయడమే కాకుండా దేశ భవిష్యత్తుని అంధకారంలోకి నెట్టేటువంటి పరిస్థితుల్లో National Legal Services Authority, State Legal Services Authority and District Legal Services Authority, జిల్లా యంత్రాంగం అంతా కూడా మీ కోసం కదిలి వచ్చింది. ఈరోజు వేలాది మంది విద్యార్థుల సమక్షంలో మీ అందరూ ఈరోజు ఒక ప్రతిజ్ఞ పూని డ్రగ్స్ని ఈ జిల్లా నుంచి తరిమి కొట్టాలి అని అంటే మనం అందరం కంకణబద్దులై మీరందరూ ఒక ప్రచారకర్తలుగా, రాయబారులుగా, అంబాసిడర్స్గా తయారై డ్రగ్ ఫ్రీ సూర్యాపేట జిల్లాని నిర్మించడంలో మీ వంతు కృషి చేయాలి. ఈరోజు డ్రగ్గును సరఫరా చేసినా, డ్రగ్గును అమ్మినా, డ్రగ్గును వినియోగించిన నేరస్తులుగా పరిగణించబడుతున్నారు. నేరస్తులుగా పరిగణించబడి శిక్షలు పొందుతూ చాలామంది జీవితాలు సగంలోనే నాశనం అవబోతున్నాయి. ఇదే కాదు, డ్రగ్స్ని తదేకంగా వాడితే అదొక అడిక్షన్గా తయారైపోయి వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి. మీరు ఇక్కడికి వచ్చినటువంటి వేలాది మంది విద్యార్థిని విద్యార్థులకు మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మీరు అందరూ కూడా డ్రగ్ ఫ్రీ సొసైటీకి ప్రతిజ్ఞ పూని మీ అన్నలు, మీ చెల్లెళ్ళు, మీ తమ్ముళ్ళు అందరికీ, మీ దగ్గర ఉన్నటువంటి యువత అందరికీ కూడా మీరు ఒక ప్రచారకర్తలుగా, అంబాసిడర్స్గా మీరు ఈ డ్రగ్ ఫ్రీ సొసైటీకి, డ్రగ్ ఫ్రీ సూర్యాపేట నిర్మాణానికి మీ వంతు కృషి చేయాలని కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి ఆనరబుల్ పీడీజే గారికి, వాళ్ళ యొక్క న్యాయమూర్తులందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
లో కూడా దాన్ని అమలు చేసేలాగా చేద్దాము.
మరొకసారి మీ అందరికీ కూడాను మంచి భవిష్యత్తు ఉండాలని, మీరందరూ మంచి చదువులు చదువుకొని మంచి స్థాయిల్లో మీరందరూ కూడా స్థిరపడాలని, అతి గొప్ప ఆలోచనలు పెట్టుకొని అంతకన్నా గొప్పగా మీరు విజయాలు సాధించాలని చెప్పేసి అని నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ మరోసారి శుభాకాంక్షలు. Thank you. స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ అవేర్నెస్ క్యాంప్, ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేసుకోవడానికి కారణము డ్రగ్స్ మహమ్మారి చేప కింద నీరులాగా మన యువతని నిర్వీర్యం చేస్తోంది. దాని నుంచి తప్పించుకోవడం ఎలాగా, మీ భవిష్యత్తు బాగు చేసుకోవడం ఎలాగా అన్న విషయం గురించి మీకు అవగాహన కల్పించడం కోసమని ఇక్కడ పోలీసు రక్షణ వ్యవస్థ, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషను, డిస్ట్రిక్ట్ జ్యుడిషియరీ, 3 హెడ్స్ మేమందరం కూడా కలిసి మీకు మేమున్నాము, మీకు సహాయం చేస్తాము, మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తాము అని చెప్పడానికి ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. డ్రగ్స్ అంటే ఏంటి? మనకి అనారోగ్యం వస్తే మనం వాడే మందులు కూడా మనం డ్రగ్స్ అనే అంటాము. మనము ఏ డ్రగ్స్కి నో చెప్పాలి? ఏ డ్రగ్స్ అయితే మన మనసుని, మన శరీరాన్ని, మన వ్యక్తిత్వాన్ని నిర్వీర్యం చేసి మనల్ని చెడు పనులు చేయడానికి ప్రేరేపిస్తాయో అలాంటి డ్రగ్స్కి నో చెప్పాలి. అవి ఏంటి అంటే మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు. మాదక ద్రవ్యాల గురించి narcotic drugs and psychotropic substances act అనే ఒక చట్టం ఉంది. దానిని సంక్షిప్తంగా NDPS act అని అంటారు. స్నేహితులు కూడా ఉంటారు. మీరు ఏ రకమైన బలహీనతలకి లోబడ్డా కూడాను మిమ్మల్ని అక్కడి నుంచి బయటికి తీసుకురావడానికి మీరు ఏదైనా ఒకవేళ తప్పు చేసినా, పొరపాటు చేసినా, ఒకవేళ మీరు కుంగిపోయినా, అపజయాల పాలైనా మిమ్మల్ని మీ భుజం తట్టి మళ్ళా మిమ్మల్ని మామూలు జీవితంలోకి తీసుకురావడానికి స్నేహితుల పాత్ర అన్నది చాలా ఉంటుంది. అందువలన స్నేహం అన్నది ఎప్పుడూ వదులుకోకూడదు. ఆ స్నేహబంధం ఏ రకంగా ఉండాలి అంటే మీ జీవితం ముందరికి వెళ్ళిపోయేలాగా, మంచి భవిష్యత్తు వైపు వెళ్ళేలాగా మీ యొక్క ప్రతి అడుగులోని మీ అపజయానికి, మీ విజయానికి కూడా నేనున్నాను అని చెప్పేసి అని ఖచ్చితంగా మీ వెనకాతలే తోడు వచ్చేలాగా ఆ స్నేహం అన్నది ఉండాలి. ఈ వయసులో మీరు పెట్టుకున్న స్నేహాలన్నీ కూడాను మీ భవిష్యత్తులో మీరు పెద్దవాళ్ళు అయిన తర్వాత మీరు అనేక విజయాలు సాధిస్తూ ఉంటే, మిమ్మల్ని వెన్నుతట్టి మీకు శభాష్ అని చెప్తూ ఉంటే మీ అందరికీ కూడా ఎంత సంతోషం కలుగుతుందో, విజయం సాధించినప్పుడు కూడా అంత సంతోషం కలగదు. అందువలన స్నేహాన్ని ఖచ్చితంగా కొనసాగించుకోండి.
ఈ మాదక ద్రవ్యాలు అనేవి ఎలా అలవాటు అవుతున్నాయి అని అంటే వాళ్ళు కోరి తీసుకున్నవి కొన్ని, అది కాకుండా మనకి స్కూల్స్, కాలేజెస్, చుట్టుపక్కల ఉన్న షాప్స్ వాటిల్లోని ఏ చాక్లెట్స్ అని కానీ వాటిల్లోని మత్తు పదార్థాలు కలిపి వాటిని తీసుకోవడము, తెలియకుండా సేవనం చేయడం వల్ల ఆ మాదక ద్రవ్యాలకి లొంగిపోయి వాటి మూలాన బలహీనత నుంచి తప్పించుకోలేక దానికోసమని ఎంతకైనా తెగించడము, ఎలాంటి నేరాలన్నా చేయడము, మన ఇంట్లో వాళ్ళని, బంధువుల్ని, అమ్మా నాన్నల్ని, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు వారిని హింసించడము, ఆ తర్వాత సంఘానికి కూడా ప్రమాదకరంగా మారడము అన్నది జరుగుతూ ఉంటుంది. అంత దాకా వెళ్లకుండానే ముందుగానే మీ అందరూ మేలుకొని ఇలాంటి మాదక ద్రవ్యాలు ఎక్కడైనా మీ చుట్టుపక్కల కనిపిస్తున్నాయి అని అంటే మీరు ఖచ్చితంగా ఎవరికైనా కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. దానిని పిల్లల దగ్గరికి చుట్టుపక్కల ఎక్కడ కూడా రాకుండా దాన్ని నివారించడానికి ఖచ్చితంగా ఇక్కడ ఉన్న రక్షణ వ్యవస్థలు, అడ్మినిస్ట్రేషను, జ్యుడిషియరీ, మా లీగల్ సర్వీసెస్ అథారిటీ మేమందరం కూడా ఖచ్చితంగా కృషి చేస్తాము. అవి మీ వరకు చేరకుండా చూడడమే మా బాధ్యత. అందువల్ల ఎవరన్నా కానీ ఈ రకంగా మీ చుట్టుపక్కల కానీ మీ బంధువుల్లో కానీ లేదంటే కనుక మీరు కానీ ఏదన్నా అలాంటిది ఈ డ్రగ్స్కి అలవాటు పడినా దానిని మానుకోవడానికి చూడండి. మీ మీద మీరు నమ్మకం పెంచుకోండి. ఇప్పుడే అందరూ స్లోగన్స్ అన్నీ ఇచ్చారు, డ్రగ్స్ కాదు డ్రీమ్స్ కావాలి అని చెప్పేసి అని. అబ్దుల్ కలాం గారు చెప్పారు, మంచి కలలు కనండి, ఆ కలలు సాకారం చేసుకోండి అని చెప్పేసి. అందువల్ల మీరందరూ మీ భవిష్యత్తు గురించి మంచి కలలు కనండి. ఎలాంటి బలహీనతలు ఉన్నా, ఏమి బలహీనతలు మీలో ఉన్నాయి అని అన్నది మీకు మీరే అనలైజ్ చేసుకుంటూ ఆ బలహీనతల నుంచి తప్పించుకుంటూ మీరు విజయాల వైపు వెళ్ళాలి. మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉన్నది. ఈ మాదక ద్రవ్యాల జోలికి పోవడం కానీ వాటికి బానిసలు అవ్వడం కానీ చేయవద్దు. ఏ రకమైన చిన్న అలవాటు ఉన్నా కానీ తప్పించుకుందుకు ప్రయత్నించండి. మీ స్నేహితుల ద్వారా కానీ మీ పెద్దల ద్వారా కానీ మీరు సహాయం తీసుకొని ఖచ్చితంగా ఆ బలహీనత నుంచి బయటపడండి. మనమందరం కూడా ఈ సూర్యాపేట పట్టణాన్ని డ్రగ్ ఫ్రీ సూర్యాపేట అన్నది తయారు చేద్దాము. ఇంతమంది విద్యార్థులు వచ్చారు, మీ అందరూ కూడాను ఈరోజు ప్రతిజ్ఞ తీసుకోవాలి. ఈ డ్రగ్స్ అన్నది మన పట్టణం నుంచి, మన రాష్ట్రం నుంచి, మన దేశం నుంచి దూరం చేస్తాము అని ఈరోజు మీరందరూ సైనికుల్లా పోరాడతాము దీని నివారణ కోసము అని చెప్పేసి అని ఈరోజు మనమందరము కలిసి ప్రతిజ్ఞ తీసుకుందాము. అలాగే దాన్ని ఏవైతే హానికారకమో వాటన్నిటి గురించి కూడాను వాటిని ఎలా రెగ్యులేట్ చేయాలి, ఎలా ప్రొహిబిట్ చేయాలి, దాని కాన్సిక్వెన్సెస్ ఏంటి అన్న విషయాలన్నీ అందులో రాసి ఉన్నాయి.
అనేక రకాల మందులు, అనేక రకాల డ్రగ్స్ అన్నవి మనకి ఆరోగ్యాన్ని ఇస్తాయి. కానీ ఆ మందుల్ని మనము సరైన మోతాదులో సరైన ప్రమాణం ప్రకారం మనం తీసుకోకపోతే గనక అవే మనకి విష పరిణామాలు కల్పిస్తాయి. బెల్లం అన్నది మనకి అమృతమే, కానీ బెల్లాన్ని మనం ఏ రకంగా వాడుతున్నాము అన్నది మనకి తెలియాలి. దాన్ని మనము స్వీట్లో కలుపుకొని చేస్తే మనకి చాలా శక్తినిస్తుంది. అదే ఒక ఐడి లిక్కర్ కింద దాన్ని మనం తయారు చేసాము అని అంటే అది మన ఆరోగ్యాన్ని నాశనం చేస్తుంది. మిగతా మాదక ద్రవ్యాల కన్నా ముఖ్యంగా ఈ సూర్యాపేట పట్టణము, ఈ పరిసర ప్రాంతాల్లో గంజాయి వాడకం అన్నది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఎన్డీపీఎస్ యాక్ట్ కింద గంజాయి పండించడం కానీ, దానిని తయారు చేయడం కానీ, దానిని రవాణా చేయడం కానీ, దానిని ఎవరికైనా ఇవ్వడం కానీ, మీరు వ్యక్తిగతంగా సేవించడం కానీ, అమ్మడము, కొనడము ఇవన్నీ కూడా నేరాలే. ఏదైనా ఒక నేరం జరిగింది అని అంటే ఖచ్చితంగా దానికి పనిష్మెంట్ అన్నది ఉంటుంది. మీరు చేసేది మీకు తెలియక చేసిన తప్పు అయినా అది నేరం అయితే దానికి ఖచ్చితంగా పనిష్మెంట్ ఇవ్వాల్సిందే. అప్పుడు పోలీసు రక్షణ వ్యవస్థ వారు దాన్ని ముందరికి రావాలి. దానిని ఆ నేరాన్ని అరికట్టడం కోసం అని చెప్పేసి అని అరెస్టులు జరుగుతాయి. అరెస్ట్ జరిగితే ఈ ఎన్డీపీఎస్ యాక్ట్ కింద బెయిల్ అంటే వాళ్ళు బయటికి రావడం అన్నది కూడా చాలా కష్టమైన ప్రక్రియ. వారిని బయటికి పంపించడం ఉండదు. ఈ ఎన్డీపీఎస్ యాక్ట్ కింద ఏదైనా కేసెస్ బుక్ అయ్యాయి అని అంటే దానిని మేము నేరం చేయలేదు అని చెప్పుకోవడం కూడాను, దానిని నిరూపించుకోవడం కూడాను చాలా కష్టమైన ప్రక్రియ. అందువలన ఖచ్చితంగా ఇందులో పనిష్మెంట్స్ అన్నవి ఉంటాయి. ఆ పనిష్మెంట్స్ కూడా చాలా సీరియస్గా ఉన్నాయి. అందులోనే 20 సంవత్సరాల నుంచి మీకు జీవితకాల ఖైదు వరకు ఉంటుంది అందులోని శిక్షలు. ఆ శిక్షల మూలన మొత్తం జీవితం అంతా కూడా నాశనం అయిపోతుంది. అయితే ఈ ఎన్డీపీఎస్ యాక్ట్ అనేది ఈ డ్రగ్స్ గురించి రెగ్యులేట్ చేయడమే కాదు, వీటి రీహాబిలిటేషన్ గురించి కూడా చెప్తూ ఉంటుంది. ఎవరన్నా తెలియక కానీ, లేదంటే కనుక వారి యొక్క బలహీనత వల్ల కానీ మాదక ద్రవ్యాలకి బానిస అయినారు అని అంటే వారిని రీహాబిలిటేట్ చేయడం కోసం అని చెప్పేసి మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్లోని మనకి రీహాబిలిటేషన్ సెంటర్స్ అన్నవి ఉన్నాయి. ఆ మత్తు పదార్థాల నుంచి, ఆ బలహీనత నుంచి బయటపడి మీరు మళ్ళా మీ జీవితం మీ సొంతం చేసుకొని మీరు మళ్ళా మీ భవిష్యత్తు బాగు చేసుకోవడానికి మీకు సహకారం అందించడానికని అందరూ కూడా ముందరికి ఉన్నారు. దానిలో భాగంగా ఈ న్యాయ సేవాధికార సంస్థ వారు మీకు ఏ రకమైన అవసరమైన, ఏ రకమైన సహాయం కావాల్సి వచ్చినా కానీ అవన్నీ ఇవ్వడానికి అని చెప్పేసి సిద్ధంగా ఉన్నారు.
ఈ డ్రగ్స్ అన్నవి ఇప్పుడు మన కలెక్టర్ గారు ఒక కథ చెప్పారు. ఏ రకంగా ఒక అబ్బాయి చక్కటి భవిష్యత్తు నిర్మించుకోవడం కోసమని అనేక ఆశలతోటి కాలేజ్ జీవితం దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి తప్పుదారి పట్టారు అంటే అది ఏ రకంగా జరిగింది? స్నేహితుల మూలంగా, అంటే చెడు స్నేహం మూలంగా జరిగింది. స్నేహం అన్నది ఎంత ప్రభావం చూపిస్తుందో మన జీవితంలో దీన్ని బట్టి అర్థమవుతోంది. అందువలన మనము మన స్నేహితుల్ని ఎంచుకోవడంలోని చాలా జాగ్రత్తగా ఉండాలి. బంధువులను అంటే మనకి భగవంతుడు ఇస్తాడు, కానీ స్నేహితుల్ని మాత్రము మనమే ఎంచుకుంటాం. మనకి ఏ రకమైన స్నేహితులు కావాలి అని మనం ఎంచుకుంటామో దానిని బట్టే మన భవిష్యత్తు ఎటు వెళ్ళాలి అని ఉంటుంది.